Twenty years of excellence. Sun International Institute of Tourism and Management.
అది ఎందుకంటే ఇప్పటికీ స్టిల్ నేను నాకేంటంటే ఆయన ఎక్కడో ఉన్నారు, హీస్ there, ఏదో కచేరీలు చేస్తూ పాడుకుంటున్నారు, ఆయన ఉన్నారు. ఎందుకంటే ఆయన లేరు అను అన్న ఒక్క క్షణం ఏదో ఆగిపోయినట్టు అనిపిస్తుందండి, కడుపులోంచి ఒక బాధ వస్తుంది. అది ఎప్పుడు మనల్ని ఒక ఒక్కసారి స్టేజ్ మీద ఒక మంచి పాట పాడుతున్నప్పుడు సడన్గా వస్తుంది.
అవును.
ఆ పాట పాడుతుంటే ఆ మీ ఇద్దరం షేర్ చేసుకున్న క్షణాలు అవన్నీ వస్తాయి అన్నమాట. ఆ పాటకు న్యాయం చేకూర్చాలి ఫస్ట్ మనం. అలాంటప్పుడు ఎక్కడ లేడు తను, ఏ పాట తీసుకున్నా నాతో పాడిందే, ఏ స్టేజ్ మీదకి వెళ్ళినా తను, ఏ ఊరు వెళ్ళినా తనే పక్కన ఉంటాడు, ఎక్కడికి వెళ్ళినా తనే ఉంటాడు. తను లేడు అని ఎలా అనుకోవాలి? నేను తన్ని లాస్ట్ కలిసినప్పుడు నేను చెప్పానన్న, ప్రపంచం అంతా నీ కోసం వెయిట్ చేస్తుంది, నువ్వు రావాలి అంటే, నేను కూడా ప్రపంచం కోసం వెయిట్ చేస్తున్నానమ్మా, నేను అందరినీ చూడాలి ఉంది నాకు. తనకి ఒక ఎక్కడో ఒక అనుమానం పడిందండి, తను ఫర్దర్గా పాడగలనా లేడా,
అయ్యో!
అది అది వచ్చేసింది తనకి బాగా. సో మేము ఇంకా మాకు లాస్ట్ వరకు డాక్టర్లు ఏంటంటే హోప్ ఇచ్చారు, వచ్చేస్తారు ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్.
But he went through a lot, fifty one days. తర్వాత డాక్టర్లు చెప్పేటప్పటికి అందరూ యాక్సెప్ట్ చేశారు, బట్ నేను నేను యాక్సెప్ట్ చేయలేదు. చరణ్ తీసుకెళ్ళి చూపించారు నన్ను, తీసుకెళ్ళి అంటే లేదు లేస్తాడు తను, నాకు పర్లా అని మంత్రం చెప్తాను చెవిలో, తను లేస్తాడు అని తన చెవిలో ఏదో మంత్రం చెప్పి నేను తను తప్పకుండా రేపు లేస్తాడు, నేను నమ్మను అని. వదిన లేదమ్మా అంతా అయిపోయింది, బ్రెయిన్ డెడ్ అంటున్నాడు. లేదు వదిన లేదు, తను తను ఉంటాడు, ఇక్కడికి వెళ్ళాడు. ఇట్స్ అది మా కుటుంబానికి ఒక పెద్ద షాక్ అండి, అసలు మేము ఎవ్వరం ఎక్స్పెక్ట్ చేయని షాకు. ఆ కరోనా అనే ఒక ఇది ఇంత దూరం తీసుకొస్తుందని మేము అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
అంటే చాలా చాలా అన్యాయం అండి, అధర్మం ఇది. అంటే భగవంతుడి మీద కోపం వచ్చింది అభిమానులందరికీ, మా అందరికీ, కుటుంబం సరే మీకు ఎలా ఉంటుందో చెప్పలేము. బాలుగారు శ్వాస పోశారు పాటలోకి. బాలుగారికి శ్వాస ఇబ్బంది అవ్వడం ఏంటండి?
అంటే తనకి ఎలర్జిక్ బ్రాంకైటిస్ ఉండేదండి తనకి యాక్చువల్గా. తను చాలా అంటే దానివల్ల పెద్ద ఇబ్బంది ఎప్పుడు వచ్చేది కాదు, ఏ పాటలోనూ తెలిసేది కాదు, తను మామూలుగానే పాడేసేవారు తను. ఈ కరోనా వల్ల మిగతావన్నీ కూడా అగ్రివేట్ అయ్యాయి,
అగ్రవేట్ అయ్యాయి టైంలో.
అగ్రివేట్ అయ్యాయి.
కానీ యాభై ఒక్క రోజులు త- అసలు మదన పడిపోయి ఉంటారు మీరందరూ.
కానీ అండి ఇంకొక విషయం, అదంతా అయిపోయి ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది కదండి. ఇప్పుడు ఆలోచిస్తే నాకు తనకి ఏది మంచిదో అదే జరిగింది అనిపిస్తుంది. అంటే మనకి బాలుగారు లేరు, మనకి లోటు తీరదు ఈ లోటు. కానీ బాలుగారు మటుకు చిరస్థాయిగా అందరి మనసులో నిలిచిపోయారు.
ఎప్పటికీ మహానుభావుడు.
బాలుగారు వందేళ్ళు బతికి ఏ బెడ్లోనే ఉండి పాటలు పాడలేక తను బెడ్లో ఉంటే మనం ఎంత కష్టపడతామండి ఆలోచించండి. తను గుర్తు పెట్టుకునే విధంగా టక్కుని వెళ్ళిపోయారు.
అరే ఇంకా ఉంటే బాగుండు, ఈ వ్యక్తి మనతో ఉంటే బాగుండు, ఇంకా ఎన్ని పాటలు పాడచ్చు, ఈయన ఇంకా ఎంత చేయొచ్చు అనే స్థితిలో మనల్ని అందరినీ పెట్టి వెళ్ళిపోయారు తను. ఈ ఇంకా మర్చిపోవడం అంటూ మనకు ఉండదు బాలు గారిని. జీవితాంతం మనతోనే ఉంటారు ఆయన, మర్చిపోవటం ఉండదు.
అవును, వాస్తవం వాస్తవం అండి.
బాగా ఏజ్ వచ్చి అందరూ మర్చిపోయి అప్పుడు అసలు తను ఎవరు పట్టించుకొని ఒక స్థితి వచ్చిందనుకోండి, మనము చూసే వాళ్ళకి కష్టం, తన వల్ల కూడా కాదనమాట. పాట పాడకుండా తను ఉండలేడండి. తను ఒక్క రోజు కూడా ఒక్క పాట పాడకుండా ఉండలేడు. తను ఎప్పుడూ డాక్టర్ లోపలికి వచ్చినా ఇలా పెట్టి నేను పాడతానా నేను పాడతానా అని అడిగేవాడు. ట్రాకియాస్టమీ చేసినప్పుడు ఎప్పుడు మళ్ళీ తీసేస్తే నేను పాడతానా అన్నీ అడుగుతూ ఉండేవారు అనమాట. సో డాక్టర్స్ ఏమన్నారు, ఒక టూ ఇయర్స్ బెడ్ రెస్ట్ కావాలి తనకి, ఇంట్లో బాగా అయిపోతే బాగా హాస్పిటల్ అట్మాస్ఫియర్ ఇంట్లో ఉండాలి.
అని చెప్పారు. అంత అప్పటికే అంత. కానీ ఆ వీడియో ఇప్పటికీ కూడా మనసులో అలా మెదులుతుందండి.
అవునండి,
చెప్పేసి వస్తాను తిరిగి వస్తానని చెప్పి వెళ్ళాడు.
మాకందరికీ కూడా చెప్పారు, మీరు ఊరికే కంగారు పడి ఫోన్లు చేయకండి, వచ్చేస్తాను నేను, జస్ట్ ఊరికే పాజిటివ్ అని వచ్చింది అక్కడ జా జాయిన్ అయ్యాను నేను అంతే చెప్ తప్పించి ఏం ప్రాబ్లమ్స్ లేవు. బాగా ఫిఫ్టీన్ డేస్ వరకు అలాగే. ఫిఫ్టీన్ డేస్ తర్వాత కోవిడ్ నెగిటివ్ వచ్చింది. ఆ తర్వాత ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇబ్బంది పెట్టేసింది.
So it's whatever it is అండి, హీఈస్ there for us. ఆయన ఎప్పుడు మా వెనకాల ఉంటాడు. నేను చరణ్తో అందరితో అదే చెప్తాను, మన నా అన్న మనతోనే ఉంటారు, ఆయన మనల్ని లీడ్ చేస్తారు.
వదిన గారికి అంటే
వదిన గారు చాలా ఎఫెక్ట్ అయ్యారండి, మా అందరికంటే కూడా వదిన చాలా ఎఫెక్ట్ అయ్యారు. ఆవిడ ఆల్మోస్ట్ ఒక డిప్రెషన్ స్టేజ్లోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు ఇప్పుడు కొంచెం బెటర్, అంటే చాలా ఆరోగ్యపరంగా కూడా బాగా దెబ్బతిన్నారు ఆవిడ. అంటే ఒకే హాస్పిటల్ ఇద్దరు పక్క పక్కన ఉన్నారు, ఆవిడ కూడా కోవిడ్ వచ్చి అక్కడే జాయిన్ అయ్యారనమాట. అక్కడ ఏం జరుగుతుందో తెలియదు, పిల్లవాడు ఒక్కడు, ఎవరిని పంపించరు, వాడొక్కడే వాడినొక్కడనే పంపిస్తారనమాట. So it's it was tough time for us, very tough time.
very tough అండి, అసలు ఊహించడం కష్టం కదండి.
ఏ రోజు డాక్టర్ ఏం చెప్తారో తెలియదు. ఏ రేపు ఇవాళ బాగుందమ్మా ఏం ప్రాబ్లం లేదంటారు, ఇవాళ కొంచెం ఏదో ప్రాబ్లం ఉందంటారు. ఒక యాభై ఒక్క రోజులు అలా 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 ఇంకా ఇంకా మాకు వేరే వేరే థాట్ ఏమీ లేదు, అందరం ప్రే చేయటమే. ఎక్కడి వాళ్ళండి, ఎక్కడెక్కడి వాళ్ళు, ప్రపంచం అంతా ప్రే చేసింది నిజంగా. అన్ని ప్రసాదాలు ఒక రూమ్ పెట్టారు అక్కడ, ఒక రూమ్ పెట్టి ప్రసాదాల కోసం ఒక రూమ్ పెట్టారు, ఆయనకు వచ్చే ప్రసాదాలు. అవును, కొంతమంది విభూతులు పంపించడం, షాల్స్ అన్నీ అన్నమాట. అసలు
వరప్రసాద్ రెడ్డి గారు కూడా అప్పుడు
వరప్రసాద్ రెడ్డి గారు కూడా పంపించారు, కంచిపీఠం నుంచి పంపించారు, తిరుమల తిరుపతి దేవస్థానం ఎక్కడి నుంచి అందరూ.
పంపించారు మనం. బాలుగారి గొంతు,
వర వరప్రసాద్ రెడ్డి గారు అయితే రోజు ఫోన్లు చేసేవారు, ఎలా ఉంది ఈరోజు, ఎలా ఉంది ఈరోజు, ఎలా ఉంది ఈరోజు, ఎలా ఉంది.
అందులో బాలుగారి గొంతు అంటే కీర్తించని దేవుడు లేడు. అన్ని బాణీల పాటలు అందరి దేవుళ్ళకి పాడారు కదండి.
అసలు ఇప్పటికీ
సో ఎలా తప్పించుకుంటామండి ఆయన నుంచి మనం చెప్పండి? మీరు ఏ రోజు ఏది ఆన్ చేసినా ఎక్కడో ఒక చోట ఆయన వస్తారు, ఏ గుడికి వెళ్ళినా ఆయన ఉంటారు.
అంతే. అవును.
సో ఆయన నుంచి మనం తప్పించుకోవడం అంటూ ఏం లేదు, ఆయనతో కలిసి బతకడమే మన పని అంతే. అలా అనుకుని సంతోషపడాల్సిందే. అలాంటి వ్యక్తులు చాలా రేర్, కారణ జన్మలు వాళ్ళు అంతే. అంతకంటే మా అన్నయ్య గురించి నేనేం చెప్పలేను.
సత్యం అండి, సత్యం సత్యం అండి. మీరు భౌతికంగా చివరిసారి ఎప్పుడు కలిశారండి? తేదీ గుర్తుందా మీకు? అంటే
తేదీ తను సెప్టెంబర్ ట్వంటీ ఫిఫ్త్ చనిపోయారు, ఫోర్టీన్త్ ఆ ప్రాంతంలో కలిశాను నేను.
ఆ తర్వాత
ఇంకెవరిని అలో చేయలేదండి.
తర్వాత అప్పటికే మీకు కొంత అవగాహన ఉండి ఉంటుంది. అంటే
అవగాహన ఉండేది కానీ అది ప్రేమ అంటారా మరి దా అది కప్పేస్తుందేమో అనుకుంటారు. మా నాకు మా చెల్లికి ఎందుకు ఎలా అయినా తను బయటకు వచ్చేస్తాడు, హీజ్ అ ఫైటర్, వచ్చేస్తాడు వచ్చేస్తాడని అనిపించి అన్నకేం కాదు ఏం కాదు నాన్న చూసుకుంటారు అన్నకేం కాదనే అనుకునేవాళ్ళము. ఫోన్లో మాట్లాడుకో ఏం కాదు వచ్చేస్తాడు తను, ఏం ప్రాబ్లం లేదు
మీరు అన్నట్టు పాట లేకుండా, ఎందుకంటే అప్పుడెప్పుడో నాడ్యూల్ వచ్చి సర్జరీ చేయించాలన్నప్పుడు లతాజీ చేయించొద్దు అని చెప్పి చెప్పడం, ఈ ఈ విషయాన్ని పంచుకున్నారు మాతో ఒక ఇంటర్వ్యూలో.
చేయొద్దు అని చెప్పారు. అవును అవును
అంటే పాట లేకుండా బాలుగారిని ఊహించుకోలేమండి ఎవరు.
అవును ఊహించుకోలేమండి.
మాట కూడా, పాట మాట రెండు.
మాట రెండు. ఇంకా ఇప్పుడు కూడా ఫోన్, నేను టెలిఫోను రేరు, తను ఎప్పుడైనా చేసినా కూడా టెలిఫో ల్యాండ్ లైన్ చేస్తారు ఫోను మా పై రూమ్లోకి అనమాట. ఫోన్ తీయగానే అది ఆ లైన్కి అన్నయ్య చేస్తారని మాకు తెలుసు, నేనమ్మా అన్నని అంటారనమాట. అది అలా రింగ్ అవుతూనే ఉంటుంది ఫో మనసులో. ఫోన్ వస్తుంది అంటే ఇంకా ఆ తర్వాత ఆ ఫోన్కి ఇంకా ఫోన్లు రావడం మానేసాయి అనమాట. ఆ ఫోన్ వస్తుందంటే నేనమ్మా అన్నయ్య చేస్తుంటారు, ఇంకా అన్నయ్య కదా ఫోన్ చేస్తారని చెప్పి తీసుకునేవాళ్ళు అనమాట. So many things, so many things ఒక్క రోజులో మర్చిపోయే విషయాలు కాదు కదా, లైఫ్ లాంగ్
అయ్యో ఎంత జీవితకాలం మీ వెన్నంటే ఒక తండ్రి, తండ్రి తర్వాత తండ్రి అది.
జీవితాంతం ఉంటుందండి, జీవితాంతం ఉంటుంది. ఎన్ని ప్రయాణాలు. తను చనిపోయిన తర్వాత ఒక వన్ మంత్ తర్వాత నేను ఎయిర్పోర్ట్కి వెళ్తే నా వల్ల అవ్వలేదు అసలు. ఎందుకంటే మేము పక్క పక్కనే నెక్స్ట్ స్ట్రీట్లో తను ఉంటారు. తను బయలుదేరేటప్పుడు నాకు ఫోన్ చేసేవాడు, నువ్వు బయలుదేరుతున్నావా ఎయిర్పోర్ట్కి అని. తను ముందు వెళ్ళిపోతే అక్కడి నుంచి నాకు ఫోన్ చేసేవాడు. ఎంతసేపు రా, ఓవర్సీస్కి అయితే మరి వీసాలు అవన్నీ చెక్ చెకింగ్ ఉంటుంది, ఇంకా రాలేదు నువ్వు, వెయిట్ చేస్తున్నావా తొందరగా రా.
అవును,
ఆ ఎయిర్పోర్టు అక్కడ వెళ్ళటం, అందరం కలిసి వెళ్ళటం చాలా రోజుల వరకు నాకు చరణ్కి అది చాలా కష్టం అనిపించింది ట్రావెలింగ్ అనమాట. తర్వాత మాకు మేమే నెమ్మదిగా మాటలు ఇలా అనుకొని నాన్న కష్టపడి బెడ్లో ఉండి ఇంత చేసే కంటే కూడా వెళ్ళిపోయారు ఆయన ఒక రకంగా. అలా సర్దుకొని వాడికి సర్ది చెప్పి.
ప్రేమ నుంచి మనకి చిన్న కోపం కూడా వస్తుంది. అన్నయ్య కోవిడ్ టైం ట్రావెల్ చేయొద్దంటే వెళ్ళిపోయారు మీరు అలాగా పాట పాడడానికి అని.
ఒక్క కించితైనా అలాంటి ఒక ఆలోచన వచ్చిందా, ఎందుకు పాడడానికి వెళ్ళిపోయారని, అంత రిస్క్ తీసుకుని ఎందుకు వెళ్ళారు మీరు అని?
అంటే తను వెళ్తున్నారు వెళ్ళారు అని నాకు తెలియదండి యాక్చువల్గా. సుధాకర్ గారి దగ్గరికి ఫోన్ చేశారట ఆయన, ఇట్లా వద్దాం అనుకుంటున్నాను, అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయి అని. తను అక్కడే ఉన్నారు అప్పుడు. ఆ లెవెల్లో రామోజీ ఫిలిం సిటీలో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారండి, నేను షూట్ చేస్తున్నానని చెప్పారట అనమాట. ఆయన కూడా మనసులో అది ఉండిపోయింది, నేను ఎందుకు చెప్పాను అలా అని. వదిన అందరూ చెప్పారట. ఈ విషయాలని నాకు తెలియదు, తను అక్కడ ఉన్నారు. తను మధ్యలో వెళ్తున్నారని ఒక వన్ మంత్ ఎక్కడికి వెళ్ళలేదు, వన్ డేకి వెళ్తున్నారని కూడా తను వెళ్ళిపోయాక తెలిసింది మాకు. తెలిసిన తర్వాత తను వచ్చాక మామూలుగా ఉన్నారు, వన్ వీక్ బాగున్నారు. సరే పర్వాలేదులే వెళ్ళారు, బాగానే ఉన్నారు. ఒక రావటం కొంచెం జలుబుతో అట్లా వచ్చారు, బాగానే ఉన్నారు, మామూలు జలుబే అన్నారు, అయింది. నెక్స్ట్ రాఖీ నేను ఫోన్ చేశాను అనమాట. ఆ రాఖీ రోజు ఫోన్ చేశాను, ఫిఫ్త్ ఏదో అయిందండి అది.
అవును
ఫోన్ చేసి ఎప్పుడు ఇంటికి వెళ్తాను నేను అంటే, రామా ఇంటికి రా వచ్చి రాఖీ కట్టు అన్నారు. ఇప్పుడు వస్తున్నాను అన్న, బయలుదేరుతున్నాను. మళ్ళీ ఫోన్ చేశాడు తను, వద్దమ్మా నాకు కొంచెం జలుబుగా ఉంది, ఎందుకైనా మంచిది, నేను డాక్టర్ దగ్గరికి వెళ్తున్నాను, నువ్వు రేపు వచ్చి కట్టు, చెక్ చే, ఎందుకు ఇప్పుడు జలుబు ఉంది, నువ్వు వచ్చి మళ్ళీ, అప్పుడు కొంచెం పీక్గా ఉంది కదండి.
అవును, కోవిడ్ చాలా అయ్యో భయానకంగా ఉందండి పరిస్థితి.
సరే అన్నాను.
అందుకే
అదే మాట్లాడింది నేను లాస్ట్. తను హాస్పిటల్కి వెళ్ళారు, ఇంకా అక్కడే ఉండిపోయారు.
అయ్యయ్యో భగవంతుడు.
So but we have to celebrate him అండి, అంతే.
అది
ఎందుకంటే తనకి ఎవరన్నా డల్గా ఉన్నా, నా ఎప్పుడు ఒక రకంగా మూడ్ అవుట్లో ఉన్నా తనకి ఎప్పుడు నచ్చదు. అందరూ నవ్వుతూ ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి అనేదే తన నవ్వుతూ ఉండేవాళ్ళంటే తనకు చాలా ఇష్టం అసలు ఫస్ట్. సో మమ్మల్ని మేమే మాకు మేమే బూస్టప్ చేసుకొని వి మేమే అనుకున్నాం అనమాట ఈ సంవత్సరం, నేను పల్లవి అందరం కలిసి every year we'll celebrate S P B అంతే. ఆయనకేమి ఇష్టం అది చేద్దాం, పాటలు పాడుకోవడం, అంత్యాక్షరీలు ఆడుకోవడం ఇలా చేద్దాం మనం, లాభం ఊరికే బాధపడి లాభం లేదు, will celebrate.
గొప్పగా ఉందండి మీ ఆలోచన, బాలుగారి ఆలోచనలాగే ఉంది.